విశాఖ రైల్వే హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యంతో తమ పాప చనిపోయిందని బాధిత కుటుంబం ఆరోపిస్తుంది. బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి కడుపు నొప్పితో బాధపడుతున్న అనుష్క అనే నాలుగేళ్ల అమ్మాయిని రైల్వే హాస్పిటల్ కు తీసుకెళ్లారు. ఓపీ చీటీ కారణంగా వైద్యులు ఆలస్యంగా చూశారు. పాపకి సీరియస్ గా ఉందని మెరుగైన చికిత్స నిమిత్తం వేరే ఆసుపత్రికి రిఫర్ చేశారు. అక్కడికి వెళ్లాక పాప మృతి చెందిందని అక్కడ వైద్యులు తెలిపారు. దీంతో విశాఖ రైల్వే హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యంతోనే తమ పాప మరణించిందని బాధిత కుటుంబం ఆందోళన చెందింది. దీనిపై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి అవతార్ యాదవ్ అందిస్తారు.
చిన్నారిని తీసుకొచ్చాము, కానీ ఇప్పుడు శవంగా మాకు ఇచ్చారు. అసలు నిర్లక్ష్యమైన వైద్యం చేశారు. నిన్న తెల్లవారు ఎనిమిదిన్నరకి క్యాజువాలిటీకి తీసుకొచ్చాము. క్యాజువాలిటీకి తీసుకొచ్చినప్పుడు కూడా వాళ్ళు తక్షణమే వైద్యం మొదలెట్టకన్నా ఓపీ సీట్ తెండి, ఓపీ సీట్ తెచ్చిన తర్వాత మేము వైద్యం మొదలెడతామని చెప్పి చాలా నిర్లక్ష్యమైన వైద్యం చేశారు. అందువల్ల మా పాప చనిపోయిందని చెప్పేసి ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. అసలు ఏం జరిగింది, ఆ తల్లి ఇక్కడ ఉంది, ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తల్లి చెప్పరా, అసలు నిన్న వైద్యానికి తీసుకొచ్చావు కదా, ఏం జరిగిందమ్మా?
తీసుకొచ్చాం, చెక్ చేశారండి. బ్లడ్ టెస్ట్లో చేసే తప్ప స్కానింగ్ ఏమీ లేవన్నమాట. అసలు మా పాపకు అసలు వాటర్ కూడా తాగట్లేదు. అంతే, నిన్నంతా ఉన్నాము, ఒక బాటిల్ కూడా సెలైన్ ఎక్కలేదు. నీ ఈవినింగ్కి సగం ఎక్కితే వేరే చేంజ్ చేశారు. యూరిన్ పాసినేషన్ లేదు ఫుల్గా. నైట్ అయ్యేటప్పటికి ఫుల్ కడుపు నొప్పి వచ్చింది. అప్పటికైనా సీరియస్గా రియాక్ట్ అవ్వలేదు. ఇంకా
అంటే ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఉంది కదా, వేరే హాస్పిటల్కి రెఫర్ చేయండి, లేదంటే వేరే హాస్పిటల్కి పట్టుకెళ్ళండి అని చెప్పి కూడా ఏం చెప్పారా?
మా మేము చెప్పడం ఏంటంటే, సీరియస్గా ఉంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళకి తెలీదా, వాళ్ళు చేయలేరా, ఏం మేము చెప్పాలా?
అంటే ఇంత అంటే ఇంత అసలు ఇంత సీరియస్ పరిస్థితి, అసలు అంత సీరియస్ అయిన పరిస్థితుల్లో అసలు వైద్యం అంటే ఎటువంటి వైద్యం చేశారమ్మా?
ఏం వైద్యం చేశారంటే బ్లడ్ టెస్ట్లు చేశారు, స్కానింగ్ కూడా చేసేసి ఉంటే బాగుండు ఈ పాటికి. ఒక యూరిన్ పై యూరిన్ పాసినేషన్ లేదు కాబట్టి యూరిన్ పైప్ కూడా పెట్టలేదు పాపకి నీట్గా.
సరైన ట్రీట్మెంట్ అయితే అవ్వలేదంటే పాప సరైన ట్రీట్మెంట్ అయితే పాపకు అవ్వలేదు.
అసలు అంటే అసలు సరైన ట్రీట్మెంట్
అవతి పాటికి ఆ పాప బతికిస్తున్నాం అది అంతే. మెయిన్ ట్రీట్మెంట్ అనేది జరగలేదు. కానీ డ్రామా చేస్తారు ఇక్కడ,
అంటే అసలు వచ్చిన తర్వాత ఆ పాపను పట్టించుకోలేదంటారా?
పట్టించుకోలేదు. పట్టించుకుంటే పాప బతుకుతుంది కదండి.
ప్రాపర్గా ట్రీట్ చేసి ఉంటే అలా అవ్వదు కదా
రాగానే ట్రీట్మెంట్ చేసి తీసుకుని ఆ పిల్లకి పూర్తిగా ఇవ్వాల్సిన అన్ని ఇస్తే కదా ఆ పిల్ల బతుకుతుంది. అలాగ ఏదో చిన్న బాటిల్ ఎక్కిస్తే అయిపోదు. ఒక పేషెంట్ వచ్చిందంటే ఆ పేషెంట్ పూర్తిగా చూడాలి.
అంటే ఇప్పుడు నిర్లక్ష్యం అంటున్నారు, ఎటు అంటే ఎటువంటి అసలు నిర్లక్ష్యం, ఎటువంటి నిర్లక్ష్యం వహించారు అక్కడ?
సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వస్తే అడ్మిట్ అయితే బేబీ ఎలా ఉందో కండిషన్ ముందు చెప్పాలి, యాజ్ ఎ పేరెంట్స్కి చెప్పాలి. చెప్పకుండా విత్ ఇన్ లాస్ట్ సెకండ్లో షిఫ్ట్ హాస్పిటల్ షిఫ్ట్ చేస్తే ఎలా సార్? అది కాదు కదా. డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుందో ఉండదో చెప్పండి.
అవును, అదే అది నిన్న ఎన్ని గంటలు తీసుకొచ్చారమ్మా అసలు ఒరిజినల్గా అయితే?
నిన్న అప్రాక్సిమేట్గా ఎయిట్ మార్నింగ్ ఎయిట్కి తీసుకొచ్చారు. ఎయిట్కి తీసుకొస్తే అబ్జర్వేషన్లో ఉంచారు త్రీ అవర్స్ ఎంత.
అంటే క్యాజువాలిటీకి తీసుకొస్తే ఓపీకి తీసుకెళ్ళమన్నారు.
ఓపీకి షిఫ్ట్ చేశారు. లెవెన్ వరకు ఓపీలో ఉన్నారండి సార్.
అసలు అంటే నిన్న అసలు నిన్న ఏదైతే ఇప్పుడు ఈ అమ్మాయి ఎన్ని గంటలకు చనిపోయింది, అసలు దానికి ముందు అసలు ఏం జరిగింది?
సార్ చనిపోయిందంటే చనిపోయిందని మేము డిక్లేర్ చేసుకోలేదు. వాళ్ళు డిక్లేర్ వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది, ఆ పాప అలా అయిపోయిందని ఉంది. కానీ మాకు ఒక క్లారిటీ లేదు. మేము హోప్తో ఉన్నాం, హాస్పిటల్ షిఫ్ట్ చేయడానికి హోప్తో ఉండగా అట్లీస్ట్ వితౌట్ ఇన్ఫర్మేషన్ ఏం చెప్పట్లేదు, ఫ్రాంక్గా కూడా చెప్పట్లేదు ఇలా ఉంది కండిషన్ అని కూడా. వెంటనే షిఫ్ట్ చేశారు మెడికవర్కి. మెడికవర్కి పోయిన తర్వాత వాళ్ళు చెప్పారు ఇంకా నో మోర్ ఛాన్స్ అని చెప్పారు సార్.
మెడికల్ అసలు మెడికవర్కి ఎన్ని గంటలకు తీసుకెళ్లారు?
సార్ ఎగ్జాక్ట్ టైం అంటే మాకు గుర్తుండదు సార్, అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఎంతో ఉండొచ్చు ఈరోజు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్.
అంటే ఈరోజు తెల్లవారి. ఇది పరిస్థితి. అసలు నిర్లక్ష్యమైన వైద్యం చేశారు. ఈరోజు అంటే నిన్న తెల్లవారు ఎనిమిదిన్నరకి తీసుకొచ్చిన పాపని ఈరోజు తెల్లవారు ఎనిమిది గంటల వరకు అసలు పాప కండిషన్ అయితే మాకు అసలు ఏమీ చెప్పలేదు. లాస్ట్ మినిట్లో మెడికవర్కు పట్టుకెళ్ళండి అని చెప్పడం మాత్రమే జరిగింది. తీరా అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత పాప చనిపోయే పరిస్థితి అసలు లాస్ట్ మినిట్లో ఉంది. అసలు చనిపోయిన తర్వాత చనిపోయింది. ఆ చనిపోయిన తర్వాత ఇప్పుడు అసలు లబోదిబో మండం కాకుండా ముందుగానే ఈ వైద్యులు అయితే మాత్రం మాకు మంచి వైద్యాన్ని అందిస్తే మాత్రం మా పాప బతికి ఉండేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, four sides TV, Visakhapatnam.